సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజన్మ, ఎలా ఉన్నారు? నిన్నటి దినం ఓ దివ్యమైన సందేశం ద్వారా ప్రభువారు మనతో మాట్లాడారు కదా. సమస్తము కోల్పోయానని చావును కోరుకుంటున్నావా? అయితే ఇది నీకోసమే. ఈ వర్తమానం కొన్ని వేల కుటుంబాలు విని ఆశీర్వదించబడ్డామని, మా కన్నీళ్లు వాక్యం ద్వారా దేవుడు తుడిచాడని అనేక మంది మీ సంతోషాన్ని మాకు తెలియచేశారు. అందుకు మీకు ఆ కృపగల దేవునికి నిండు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా ఈరోజు రేపు అనగా బుధవారం, గురువారం 10, 11 తారీఖులు అమలాపురం దగ్గర ముమ్మడివరంలో 2 దినాలు సువార్త సభలకు నేను వస్తూ ఉన్నాను. పాలు పంపులు పొందండి. ఎరిగిన వారందరికీ ఈ విషయం షేర్ చేయండి. మరి ప్రత్యేకంగా జనవరి 15వ తారీఖు ఆ రోజు సెలవు దినం కదా, ప్రత్యేకమైన ఉపవాస ప్రార్థన కూటం ఇమ్మానుయేల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరం నందు ఏర్పాటు చేయటం జరిగింది. కుటుంబాలు కుటుంబాలుగా కూడి రండి. 2024 సంవత్సరానికి ఇది మొట్టమొదటి ఉపవాస ప్రార్థన కూటం. దైవజనులు సాల్మన్ రాజయ్య గారు బెర్షెబా మినిస్ట్రీస్ ఏలూరు నుండి వస్తున్నారు. నేను దేవుని సందేశం అందించబోతున్నాను. తరలిరండి, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. నిన్నటి దినాన జంతువులన్నిటిలో జింక ప్రత్యేకమైనదని, అది ఏ జంతువు ఎక్కలేని ఎత్తైన స్థలాలకు అది ఎక్కగలుగుతుందని లేఖనాల్లో చూశాం. జింక ఉన్నత స్థలంలో ఉండటానికి కారణం దాని కాళ్ళు విన్నాం కదా. ఈరోజు ఆ జింకలో నుండి మరొక దివ్యమైన పాఠం. దేవుడు మనలను ఉన్నత స్థితికి నిశ్చయంగా ఈ సంవత్సరం నడిపించునుగాక. నడిపించారు, అందుకై సమస్త ఘనతలు యేసయ్యకే కలుగునుగాక. మన ఆధ్యాత్మిక జీవితంలో ఆ ఉన్నత స్థితికి చేరుకోవాలంటే జింకలో ఉన్న రెండవ దివ్యమైన గుణం చూడండి. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 6వ అధ్యాయం 5వ వచనం మీతో పంచుకుంటాను. వేటకాని చేతి నుండి లేడి తప్పించుకొనున్నట్లును, వేటకాని చేతి నుండి లేడి తప్పించుకొనున్నట్లును, ఎరుకువాని చేతిలో నుండి పక్షి తప్పించుకొనున్నట్లు తప్పించుకొనుము. విన్నారా? వేటకాని చేతిలో నుండి లేడి తప్పించుకున్నట్లు. వేటగాడు ఎవడా? వేటగాడు శత్రువైన సాతాను. వేటగాడు ఎంత కుయుక్తిపరుడంటే, ఏ జంతువుకు ఏ ఆహారం వేస్తే ఆశపడి వస్తుందా వేటగాడికి తెలుసు. ఏ పక్షికి ఏ గింజలు విసిరితే, చెప్పండి చెప్పండి, ఏ పక్షికి ఏ గింజలు విసిరితే ఏ పక్షికి ఎలాంటి గింజలు ఇష్టం ఎరిగి ఆయా పక్షికి తగిన గింజలు వేటగాడు ఎర్రవేస్తాడు. శత్రువైన సాతాను కూడా యవనస్తులను ఏ కోణంలో శోధించాలి ఆ కోణంలో శోధిస్తాడు. నడి వయసులో ఉన్నవారిని ఎలా శోధించాలి దానికి తగినట్లుగానే శోధిస్తాడు. వృద్ధులు ఏ శోధనకు లొంగిపోతారు? ఆ వయసుకు తగినట్లుగా అలాంటి శోధనే ఇస్తారు. స్త్రీలు ఎలాంటి శోధనకు లొంగుతారు? పురుషులు ఎలాంటి బలహీనతకు బలహీనులవుతారు ఎరిగి ఎవరి బలహీనతకు తగినట్లుగా, చెప్పండి చెప్పండి, ఎవరి బలహీనతకు తగినట్లుగా అలాంటి ఉరులే సాతాను వేస్తాడు ఒక్కొక్క వ్యక్తి జీవితం. ఈ స్థలంలో వేటగాడున్నాడు జింకకు తెలిస్తే, ఆ పొదల మాటున వేటగాడు నక్కుని దాక్కుని ఉన్నాడు అని జింక ఎరిగితే రెప్పపాటు కాలం కూడా అక్కడ ఉండకుండా బలమంతటిని కూడగట్టుకొని అక్కడి నుంచి పారిపోవటం ప్రారంభిస్తుంది. నీ ఆధ్యాత్మిక జీవితంలో పరిశుద్ధతలో నువ్వు ఉన్నతమైన స్థితిలోకి చేరాలంటే, ఈ స్థలం నాకు ప్రమాదకరమైనది అని నీకు తెలిసినప్పుడు, ఈ వ్యక్తులతో నా భక్తి జీవితానికి అపాయం కలుగుతుంది అని నువ్వు ఎరిగినప్పుడు, ఈ వస్తువులతో ఈ ప్రాంతాలతో నా భక్తి జీవితం అపవిత్రమైపోతుంది అని ఏమాత్రం నువ్వు కొంచెం ఎరిగిన ఆ స్థలము నుండి, ఆ వస్తువుల నుండి, ఆ వ్యక్తి నుండి రెప్పపాటు కాలములో బలమంతటిని కూడగట్టుకొని అక్కడి నుంచి నువ్వు పారిపోతే నీ పరిశుద్ధత ఎక్కడుంటుందో తెలుసా? ఉన్నత స్థలంలో ఉంటుంది. ఒక సందర్భంలో నేను హైదరాబాద్కి వచ్చిన తొలి దినాలు అవి. ఓ ఉద్యోగం చేసుకుంటూ ఉంటుండగా నేను ఎరిగిన స్నేహితులు వచ్చి, హైదరాబాద్లో పలానా ప్రాంతాలు ఉన్నాయి కదా, ఒకసారి వెళ్ళి చూసొద్దాం వాళ్ళు పురికొల్పారు. నాకెందుకో తెలీదు, మొదటి నుంచి ఈ సైట్ సీయింగ్ అన్నా ఆయా స్థలాలు వెళ్ళి చూడటం అన్నా ఎందుకో నాకంత ఇష్టం అనిపించదు. అయితే నా స్నేహితులతో కలిసి హైదరాబాద్లో ఒక పార్క్ ఉంది, అది చాలా పెద్ద పార్క్ అట అని దాని పేర్లు వివరాలు ఏం చెప్పను నేను, ట్యాంక్ బండ్ దగ్గర ఉంటాను. సరే వెళ్దామని చెప్పి వాళ్ళతో కలిసి టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాను. ఆ పార్క్ లోపలికి కొంచెం అట్లా కొంచెం లోపలికి వెళ్ళేమో లేదో, హైదరాబాద్ పార్కుల్లో ఈ పొదల చాటును ఏమేం జరుగుతుందో మీకు తెలుసు కదా. అనేక మంది యవ్వన అబ్బాయిలు అమ్మాయిలు ఆ పొదచాటును కూర్చొని ఒకరినొకరు కౌగిలి ఇట్లా ఈ కార్యక్రమాలు ఆ ప్రాంతాల్లో జరుగుతున్నాయి. ఇద్దరు ముగ్గురిని అక్కడ చూశాను. నా గుండెల్లో భయం పుట్టడం ప్రారంభించింది. మీరు నమ్ముతారా? నేను ప్రభు ఎదుట ఆనబెట్టి చెప్తున్నాను. ఆ పార్క్ చూద్దాం, కాస్త విశ్రాంతి తీసుకుందామని అట్లా లోపలికి వెళ్ళిన తర్వాత ఇలాంటి దృశ్యాలు చూసిన తర్వాత రెప్పపాటు కాలం కూడా ఇక అక్కడ ఉండకుండా నేను వెళ్తున్నాను రా, రండి వెళ్ళేసేద్దాం అన్నాను. అరే వచ్చింది ఇప్పుడే కదా, ఇంకా లోపలికి వెళ్ళలేదు కదా, ఇంకా లోపలికి వెళ్ళలేదు కదా, ఎందుకు వెళ్ళిపోదాం అంటున్నావు నా స్నేహితులు అన్నారు. నేనన్నా, ఒక వ్యక్తి పవిత్రంగా బ్రతకటానికి అనువైన స్థలం కాదు ఇది. వాళ్ళు తప్పు చేస్తే తప్పు చేశారా, మనకేమైంది, మనం అట్లా విశ్రాంతిగా ఉందాం. నేను ఎరిగింది ఏంటో తెలుసా? కళ్ళతో చూసే దృశ్యాలు, చెవులతో వినే మాటలు మనస్సును ప్రేరేపిస్తాయి. మనస్సు శరీరాన్ని ప్రేరేపిస్తుంది. ఆ శరీరం ఒకానొక రోజు క్రియాత్మకంగా బయటపడేటువంటి ప్రమాదం ఉంది. రెప్పపాటు కాలం కూడా ఆ స్థలంలో ఉండకుండా వెంటనే బయటకు వచ్చేసింది. దైవజనమ, నీ జీవితంలో కూడా లేడి పిల్లలాగా ఈ వ్యక్తులను పాపంలో పడేసేటట్లున్నారు అని కనిపిస్తే వాళ్ళ ఛాయ కూడా, వాళ్ళ నీడ కూడా నీ మీద పడకుండా నిన్ను నీవు కాపాడుకుంటే పరిశుద్ధతలో జింకలాగానూ బ్రతుకుతావు.
ఇదిగో ఈ స్థలంలో నాకు ప్రమాదం ఉంది, నేను అపవిత్రునైపోతానేమో, ఇదిగో ఈ స్థలం నాకు ఇబ్బందికరంగా ఉంది అని నీకు అనిపిస్తే ఆ స్థలాన్ని విడిచిపెట్టి. అందుకనే మీరు ఎరుగుదురు కదా, అపోస్తులైన పౌలు వారు తిమోతికి ఉత్తరం రాస్తూ, యవనస్తుడా, నీ యవనేచ్ఛలను విడిచి దూరంగా పారిపో. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యోసేపు చేసింది కూడా అదే కదా. పోతీఫరు భార్య వల్ల తనకు ప్రమాదం ఉంది అని తెలిస్తే తన మీద అఘాయిత్యం చేయబోతే అద్భుతం, అక్కడి నుంచి చెప్పండి, అక్కడి నుండి వాయు వేగంతో తాను పారిపోవటం ప్రారంభించాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న దైవజనమా, నీ ఆధ్యాత్మిక జీవితంలో కూడా వేటగాడు ఈ కోణంలో నన్ను శోధిస్తున్నాడు అని నీకు కనిపిస్తే ఆ ఛాయలకు వెళ్లకుండా ఆ ప్రాంతం నుంచి బలమంతటిని కూడగట్టుకుని నువ్వు దూరంగా పారిపోతే ఈ భూమి మీద బ్రతికిన కాలమంతా ఒక ఉన్నతమైన పవిత్రమైన జీవితం జీవించడానికి నీ పట్ల దేవుడు కృప చూపిస్తాడు. కొన్ని సంవత్సరాల క్రితం మన చర్చికి వచ్చే యవన బిడ్డ జీవితంలో జరిగిన ఒక సన్నివేశం చెప్తా. మన మినిస్ట్రీ గురించి ఆ యవనబ్బాయి తల్లిదండ్రులకు బహు ఉన్నతమైన ఆలోచనలు ఉంటాయి. వారు బహుగా మమ్మల్ని ప్రేమిస్తారు. ఓ పర్యాయం ఫోన్ చేసి, అయ్యా మా బాబు మీ మందిరానికి వస్తూ ఉన్నాడు, ఇక్కడ ఉన్నంతకాలం బాగానే ఉండేవాడు, కాస్త కాలేజీకి వెళ్ళిన తర్వాత కొంచెం మారిపోయాడు, ఇప్పుడు హైదరాబాద్లో ఉద్యోగం చేయటానికి వచ్చాడు, కొంచెం మా బాబును చేరదీసి నాలుగు బుద్ధి మాటలు చెప్పండి అని ఆ తల్లిదండ్రులు ఫోన్ చేశారు. ఆ తర్వాత ఆదివారం ఆ బాబు నా దగ్గరకు వచ్చాడు. నాతో మాట్లాడుతూ మాట్లాడుతూ, అన్నయ్య నేను చాలా పవిత్రంగా బ్రతకాలనుకుంటున్నాను కానీ బ్రతకలేకపోతున్నాను అన్నయ్య. అమ్మోళ్ళు నా కొరకు చాలా ప్రార్థన చేస్తున్నారు అన్నయ్య, నేను పవిత్రంగా బ్రతికేటట్లుగా నా కొరకు ప్రార్థన చేయండి, ప్రతి క్షణం శోధించబడుతున్నాను, ఇది నా పరిస్థితి అన్నాడు. తప్పకుండా తమ్ముడు, ఒకరోజు నేను ఈ రూమ్కి వస్తాను, యవన కాలంలో పాపాన్ని ఎట్లా జయించాలో, అపవిత్రతను విడిచిపెట్టి మనల్ని మనం ఎలా పవిత్రంగా కాపాడుకోవాలో లేఖనాల నుంచి కొన్ని మాటలు చెప్తాలే తమ్ముడు అని చెప్పాను. ఒకరోజు మధ్యాహ్నం ఆ తమ్ముడి ఇంటికి వెళ్ళాను. సడన్గా పలానా చోట ఉన్నాడని తెలిసింది. వెళ్ళాను. ఆ తలుపు దగ్గర నిలబడి అట్లా తలుపు నెట్టబోయి అట్లా తలుపును కొట్టే లోపే ఆ తలుపు ఓరగా వేసినట్లుంది. అట్లా తలుపు అట్లా తెరుచుకుంది.
ఆ తమ్ముడు చాప మీద పండుకొని ఉన్నాడు. తల కింద దిండు పెట్టుకొని ఏదో పుస్తకం చదువుతున్నాడు. ఎట్లా చదువుతూ ఉన్నాడు. వెంటనే అట్లా తలుపు నెట్టేసి అట్లా తమ్ముడు అన్నాను. అనేలోపు ఆ తమ్ముడు నా స్వరం వినటంతో నా వైపు చూసి చెంగుమని లేచి తను చదువుతున్న పుస్తకాన్ని దిండు కింద పెట్టేశాడు. సర్లే ఏదో పుస్తకం చదువుతున్నాడేమోలే అని అనుకుంటే నన్ను చూడటంతో కాస్త కంగారు అవుతున్నాడు. లోపలికి వెళ్ళాను. ఆ తమ్ముడు కూర్చోబెట్టాను. ఆ తమ్ముడు ఉంటున్న ఆ గది గోడలు, కిటికీలు ఉన్నాయి, తలుపులు ఉన్నాయి కదా, వాటన్నిటి మీద సినిమా హీరోయిన్స్ ఉంటారు కదా, కాస్తంత న్యూడ్ ఫొటోస్, యవ్వన ఆడపిల్లల న్యూడ్ ఫొటోస్, సినిమా యాక్టర్ల న్యూడ్ ఫొటోస్ గోడల మీద పెట్టుకున్నాడు. నాకు కాస్త సందేహం అనిపించింది. తమ్ముడు, ఇందాకేదో పుస్తకం చదువుతున్నావు కదా, ఒకసారి ఆ పుస్తకం నాకు కూడా ఇవ్వు తమ్ముడా, నేను కూడా చదువుతాను అన్నా. ఆ మాట అంటంతో అన్నయ్య నేను చదవటం చూసారా? చూసేలే తమ్ముడా, ఒకసారి ఆ పుస్తకం ఇవ్వన్న అంటాడు. అన్నయ్య అది మీరు చూడకూడదు అన్నయ్య, అది మీరు చదవకూడదు అన్నయ్య అన్నాడు. పర్లేదు తమ్ముడు, ఏం కాదులే తీ అంటే, అన్నయ్య మీరు చూడకూడదు చదవకూడదు అన్నయ్య అని ఆ దిండు అట్లా ప్రక్కకు లాగేటప్పుడు ఆ పుస్తకం అట్లా జారి కింద పడింది. దాన్ని అట్ట చూశాను, బహుదుఃఖం అనిపించింది. నేను ఆ తమ్ముడు కూర్చోబెట్టి చెప్పాను, తమ్ముడా నువ్వు పరిశుద్ధంగా బ్రతకాలనుకుంటున్నావు నిజమే, పరిశుద్ధంగా బ్రతకాలనుకున్నావు నిజమే. మరి పరిశుద్ధంగా బ్రతకాలనుకుంటే నీవు ఉంటున్న గది వాతావరణం ఏంటి? నువ్వు చదువుతున్న పుస్తకాలేంటి? నువ్వు చూస్తున్న బొమ్మలేంటి? ఎలాంటి అపవిత్రమైన వాటిని చూస్తా, అపవిత్రమైన స్థలాలలో బ్రతుకుతా ఎలా నువ్వు పవిత్రంగా బ్రతకగలుగుతావు? నా మాట విను. జరిగింది ఏదో జరిగింది. జింకలాగా వేటగాని ఉరిలో నుంచి తప్పించుకొని పారిపో. ఈ అపవిత్రమైన వాటిని తీసేసాయి. ఇంకెన్నడూ ఈ పుస్తకాలు ముట్టుకోనని దేవుని దగ్గర ప్రమాణం చేయి. ఎందుకో తెలుసా? ఇందాక నేను చెప్పే కదా, కళ్ళతో చూసేవి, చెవులతో వినే మాటలు మనస్సును ప్రేరేపిస్తాయి. నువ్వు పవిత్రంగా బ్రతకలేకపోవటానికి ఇది కారణం తమ్ముడా. ఇది కారణమని తెలిసి కూడా ఈ బురదలోనే డొర్లాడుతున్నావే, ఈ బురదలోనే డొర్లాడుతున్నావే, అది తమ్ముడు నీ బలహీనత. జింక పలానా చోట వేటగాడున్నాడు అని తెలిస్తే అక్కడి నుంచి రివ్వుమని పారిపోతాడు.
ఈ అపవిత్రత నుంచి నువ్వు పారిపో అని, పవిత్రంగా బ్రతకటానికి, పవిత్రతలో ఉన్నత స్థానంలో జీవించటానికి కొన్ని మెలకువలు చెప్పాడు, కొన్ని మెలకువలు చెప్పాడు. ఆ మాట విని తమ్ముడు కళ్ళెమ్మ నీళ్లు పెట్టుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు. ఆ తర్వాత ఆ ప్రాంతం రూమ్ ఖాళీ చేశాడు, ఆ స్నేహితుల్ని వదిలేసేసాడు. మన మందిరానికి వచ్చే యవ్వన బిడ్డల మధ్యలో బ్రతకటం ప్రారంభించాడు. మందిరానికి వస్తూ పోతూ ఉన్నాడు. అద్భుతం. ఒకానొక రోజు చేజారిపోయాడు అనుకున్న బిడ్డ బాప్తిస్మం తీసుకొని సంఘంలో ఈరోజు ఒక యోసేపు లాంటి నమ్మకమైన యవ్వన బిడ్డగా దేవుని కొరకు నిలవబడ్డాడు. Praise the lord. ఈరోజు చక్కగా తాను తన భార్య, తర్వాత వివాహం అయిపోయింది, తాను తన భార్య చక్కగా మందిరంలో పరిచర్య చేస్తాడు. నేను అడుగుతా తమ్ముని, తమ్ముడా నీ ఆధ్యాత్మిక స్థితి ఎలా ఉంది? అన్నయ్య, ఈ అపవిత్రమైన పుస్తకాలకి ఎప్పుడైతే దూరం అయిపోయాను, ఈ సెల్ ఫోన్లో ఈ చెడ్డవాటికి ఎప్పుడైతే నేను దూరం అయిపోయాను, చెడు స్నేహితులకి ఎప్పుడైతే దూరం అయిపోయాను, దేవుడు అంచెలంచెలుగా నా భక్తి జీవితాన్ని వృద్ధిపరిచి, ఈరోజు జింకలాగా ఉన్నత స్థలంలో పరిశుద్ధతలో బ్రతకటానికి దేవుడు కృప చూపించాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. చెప్దాం, యేసయ్యకి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్యం వింటున్న తమ్ముడా, చెల్లి, ఒక్కసారి ఈ మాట ఆలోచించు. ఎక్కడో నేను శోధించే వ్యక్తుల మధ్యలో ఉంటున్నావు కదా, విడిచిపెట్టి ఈరోజు. శోధించే పుస్తకాలను చదువుతున్నావు కదా, విడిచిపెట్టి ఈరోజు. శోధించే దృశ్యాలను కళ్ళతో చూస్తున్నావు కదా, విడిచిపెట్టి ఈరోజు. వాళ్ళతో నువ్వు తప్పు చేయకపోయినా ఒక తెలియని దురభిమానం అనే పాపం ఎక్కడో నీ మూలన గుండెల్లో గూడు కట్టుకుంది కదా, ఆ దురభిమాన పాపం కోకటి వేళ్లతో సహా ఈరోజు కత్తిరించి పాపానికి నువ్వు దూరంగా వెళ్ళిపోతే జింకలాగా నీ భక్తి ఉన్నత శిఖరం మీద నిలవబడునుగాక. నీ భక్తి ఉన్నత స్థలంలో నిలవబడునుగాక. జాప్యం చేయకు. ఈ వాక్యమిని ఏది నిన్ను బలహీనపరుస్తుందో వాటన్నిటికీ దూరంగా యేసునామములో పారిపోదుగాక. ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోనండి. సర్వశక్తి గల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, నాతో మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై స్తోత్రాలు. అవును నాయన, నా చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తున్నాను. అవును ప్రభు, మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. లేడి వేటగాడి చేతికి దొరకదు. శత్రువైన సాతాను శత్రువైన సాతాను గాడికి మా పిల్లలు ఎవరూ దొరకకూడదయ్యా, మేము దొరకకూడదయ్యా. వేటగాడున్న స్థలాల నుంచి యేసునామములో పారిపోయే దైవికమైన జ్ఞానం ప్రతి బిడ్డకు మీరు దయచేయుదురుగాక. నా హృదయపు లోతుల్లో నుంచి నీ ప్రజలను ఆశీర్వదిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. కృపా సమాధానములు మనందరికీ తోడయుండునుగాక.